నమస్కారం అండి. నా పేరు లక్కిపోగు రత్నరాజు. నేను ఇందిరా కాలనీ పర్చూరు వాస్తవ్యుణ్ణి. నిన్న మా మిస్సెస్ మూడవ కాన్పుగా ఆడబిడ్డకు జన్మనివ్వడం జరిగింది మన పర్చూరు గవర్నమెంట్ హాస్పిటల్లో. ఆ, పాపకి హెల్త్ ఇష్యూస్ ఉండటం వలన మరి హుటాహుటిన చిలకలూరిపేట హాస్పిటల్లో, వరలక్ష్మి హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. అయితే అక్కడ మరి బిల్లు అవి అడిగినప్పుడు మరి పెట్టుకోవాల్సిందే అని వాళ్ళు చెప్పడం జరిగింది. మరి మేము మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు అయినటువంటి Yeluri Sambasiva Rao గారిని కలవగానే మరి మా యందు దయించి ఆ యాజమాన్యానికి ఫోన్ చేసి ఒక రూపాయి ఖర్చు కూడా లేకుండా వాళ్ళకి ట్రీట్మెంట్ చేయండి అనేటువంటి ఒక పైన ఎంతో దయార్థ హృదయంతో వ్యవహరించినటువంటి ఎమ్మెల్యే గారికి, మా Yeluri Sambasiva Rao గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు.
వరలక్ష్మి
పర్చూరులో డెలివరీ.
ఇది మన హాస్పిటల్, ఇది గవర్నమెంట్ హాస్పిటల్. Very good. యాభై వేలు అవుతున్నాడు, ఎందుకు అవుతుందంత? ఇది ఒకసారి ఫోన్ చేయవా డాక్టర్. ఇప్పుడు ఈ చిన్న పాప ఎక్కడ ఉంది? డాక్టర్ గారు, ఇప్పుడు ఒక పేషెంట్ బేబీ మన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారంట కదా, ఈ మన ఎల్ఓసికి దాదాపు మూడు లక్షల యాభై వేల రూపాయలు రాశారే. చిన్న పాప అన్ని రకాలుగా జాగ్రత్తగా చూసుకుంటా, మెడిసిన్ కూడా కట్టద్దండి, రూపాయి కట్టదు, మొత్తం జాగ్రత్తగా చూసుకుంటారు. టచ్లో ఉండండి.